గురుగారు, ఇప్పుడు చల్లగా చాలామంది, అది అమ్మాయిలు అయితే ఉంది, అబ్బాయిలు అయితే ఉంది, ఈవెన్ సెలబ్రిటీలను కూడా వదలని ఒక ప్రాబ్లం ఏంటంటే యాంగ్జైటీ, డిప్రెషన్.
అవును అవును.
ఒకప్పుడు అసలు నిజంగా ఈ పదాలు ఇప్పుడు వినలేదండి. పాతకాలంలో మా అమ్మ మా నాన్నల దగ్గర వీళ్ళు ఎవరి దగ్గర డిప్రెషన్ అని కానీ యాంగ్జైటీ అన్నది కానీ. కానీ నేను విన్నది ఏంటంటే జాతక చక్రంలో కూడా అసలు యాంగ్జైటీ, డిప్రెషన్ అనడానికి కొన్ని రకాల ప్లానెట్స్ కారణమవుతాయని. ఇది జనరల్గా పర్సనల్ ప్రాబ్లం అనుకున్నాం, కానీ ఇది జాతకరీత్యా కూడా ఏమైనా ప్లానెట్స్ వల్ల ఇలా అవుతుందా అండి?
పర్సనల్ అంటే ఏం లేదండి,
అంటే ఒక వ్యక్తి యొక్క జీవిత లైఫ్ స్టైల్ని బట్టి,
లైఫ్ స్టైల్ని బట్టి ఏముండదండి. చంద్రుని యొక్క స్థితిని బట్టి, శుక్రుని యొక్క స్థితిని బట్టి, రాహు యొక్క స్థితిని బట్టి ఇది నిర్ధారించబడుతుందండి. రవి, శుక్రుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు ప్లానెట్స్ యాంగ్జైటీకి మెయిన్ ప్రాబ్లం. యాంగ్జైటీ అనేది డిప్రెషన్, ఒక రకంగా భయం భయం, దడదడ. చంద్రుడు అది వీక్గా ఉండడం ద్వారా వచ్చే ఒక డిప్రెషన్.
అంటే చంద్రుడు మనఃకారకుడు కాబట్టి.
మనసు కారకుడు చంద్రుడు. రవి ఎవరు? వ్యవహారకారకుడు. వ్యవహారం డౌన్ అయిందనుకోండి, కోపం బాగా వస్తుంది, విపరీతంగా ఆవేశపడతారు. విపరీతంగా ఆవేశపడడం ద్వారా ఏమవుతుంది? గుండె వేగాన్ని కొట్టుకుంటుంది, మనసు వేగంగా తిరుగుతూ ఉంటుంది, ఆలోచనలు వేగంగా తిరుగుతూ ఉంటాయి. అదేవిధంగా చంద్రుడు మైనస్ అయ్యింది అనుకోండి, చంద్రుడు డౌన్ అయిపోతే మనిషి ఆగమవుతూ ఉంటాడు, తల తిప్పుతూ ఉంటుంది, భయం భయం అవుతూ ఉంటుంది, చెమటలు వస్తూ ఉంటాయి అందులో. అయితే దీనికి తోడుగా మైనస్ గ్రహాలు కనుక ఉండి శుక్రుడు కానీ రాహు కానీ కలిసిండు అనుకో, కొందరికి వస్తుందమ్మా. చంద్రుడు రాహు కలిసి కొందరికి చాలా నీచంగా ఉంటారు. ఆ నీచంగా ఉన్న వాళ్ళని ఏం చేస్తుందంటే పిశాచి యోగం అంటారు.
పిశాచి యోగం.
పిశాచి యోగం అంటారు. అది రాహు చంద్రుడు కలిస్తే. ఆ చంద్రుడు రాహు కలిసి ఉన్న వాళ్ళ దానిలో కొందరిని చూడండి, ఒక్కొక్కసారి మూర్ఖంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కోపం వస్తే ఏదంటే అది ఎత్తేస్తారు, నానా అల్లరి చేస్తారు వాళ్ళు. అబ్బా వీళ్ళకు ఎప్పుడు ఎట్లుంటారు అనే దాన్ని బట్టి భయం భయం కొద్ది బతా ఉంటారు ఆ కుటుంబ సభ్యులు. విన్నావా? ఇక కొందరు చెప్పుకోలేకపోతారమ్మా. కొందరు మేము ఇంత గొప్పోళ్ళం కదా, బయట కనబడితే చాలామంది ఇలా పోతే మేము ఏదో ఒక మమ్మల్ని ఏదో అనుకుంటారు, నా లోపల ఇది ఈ ఒక యాంగ్జైటీ అనేది ఒకటి భయం అనేది ఉన్నది అని తెలిస్తే ఏమనుకుంటారు అనే ఫీలింగ్తో వాళ్ళ వాళ్ళ దాన్నే కుమిలిపోతూ ఉంటారు.
వాళ్ళ వాళ్ళ దాన్నే కుమిలిపోతూ ఉంటారు, ఎవరికి చెప్పరు. ఎవరికి చెప్పక వాళ్ళ దాంట్లో వాళ్ళనే అది చేస్తూ ఉంటారు. ఇంకోటి బయట ఒంటరిగా వండుకోవడానికి కూడా పడుకోలేరు వీళ్ళు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇటువంటి వాళ్ళను ఇప్పుడు ఒక ఊరికి పోయి రమ్మన్నాం అనుకోండి, వాళ్ళు ఒక తోడు లేనిది పోయిరారు, ఓ దోస్తుని వేసుకొని పోయేస్తారు, ఒంటరిగా పోలేరు.
పోలే.
ఇక్కడిక్కడ అంటే లోకల్లో తిరుగుతారు కావచ్చు.
కానీ అలాంటి వాళ్ళకి పరిష్కారం ఏంటి గురుగారు? ఇంటి దగ్గరే మనం చేయగలిగే పరిష్కారం ఏంటి?
ఇంటి దగ్గరే వీళ్ళకు పరిష్కారం అంటే ఇంటి దగ్గర ఏం లేదమ్మా, ఖచ్చితంగా ఇంటి దగ్గరనైతే లేదు.
పూజలు చేయించాలండి.
ఖచ్చితంగా వాళ్ళ ఆరాన్ని తీసేయాల్సిందే. ఒకటి మామూలుగా ఉంటే మాత్రం మనం వెళ్ళాలమ్మా, వెళ్ళి తీసేయాలి. మామూలుగా ఉంటే. కొంచెం ఎక్కువ ఉందనుకోండి, డోస్ ఎక్కువ ఉందనుకోండి, అఘోరాలతోని తాంత్రికం చేపియాలమ్మ. చేపించి దాన్ని కొంచెం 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 కొంచెంగా అది ఆ మనిషి లోపట్నే దాన్ని ఏదో కట్టడి చేయకూడదు. కట్టడి చేస్తే ఈ మనిషి చనిపోతాడు. కాబట్టి అది దాని అదే వెళ్ళిపోయేటట్టుగా వాళ్ళతోని ఒక అది చేపియాలి.
రైట్. కానీ గురుగారు, ఇంత సైన్స్ డెవలప్ అయ్యాక కూడా ఇంకా ఇలాంటివి ఉన్నాయి, ఇలాంటివి తీస్తాము అంటే ఎంతవరకు నమ్మచ్చండి?
మరి ఇంత సైన్స్ డెవలప్ అయ్యాక కూడా అరుంధతి సినిమా ఎందుకు హిట్ అయిందండి?
ఫిక్షనల్గా ఎంటర్టైన్మెంట్ వరకు అయితే చూడొచ్చండి గురుగారు అది.
ఇప్పుడు ఫిక్షనల్గా ఓకే, పర్వాలేదు, చూడొచ్చు, ఓకేనా? మరి ఇప్పుడు ఇంత సైన్స్ డెవలప్ అయిన అమెరికా కంట్రీలో, రష్యా కంట్రీలో, ఇక్కడ కంట్రీలో ఇదే పిక్చర్స్ తీస్తుండ్రు. ఎందుకు తీస్తుండ్రు? ఎందుకు తీస్తుండ్రు?
జనాలు ఇప్పుడు హర్రర్ వైపు ఉన్నారు.
హర్రర్ అయిపోయి కాదమ్మా, అలాంటివి ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. కాబట్టి విరూపాక్ష, మొన్న ఒకటి విరూపాక్ష సినిమా వచ్చింది, ఉన్నాయమ్మా, అలాంటివి ఉన్నాయి కాబట్టే తీస్తున్నారు. You know science ఎప్పుడు డెవలప్ అయిందమ్మా? నాకు ఒక చిన్న డౌట్ అడుగుతా, ఎప్పుడు? మహా అయితే 100 సంవత్సరాలు. మరి ఇప్పుడు ఈ ఇన్ని యుగాల నుంచి కాపాడుకొస్తున్నది ఏంటిదమ్మా? ఇదే కదా, ఈ మా వేద మంత్రాలు, తాంత్రిక శాస్త్రాలే కదా ఈ జనాలను కాపాడేది, అవునా కదా? అది వరకు ఈ డాక్టర్లు ఎక్కడిది, ఈ మందులు ఎక్కడి, కనీసం ఊళ్ళల్లో ఒక లైట్ కూడా లేకుండే, అవునా కదా?
కాబట్టి అగ్గిపుల్ల కూడా తయారు చేసింది ఎప్పుడు? ఈ 100 సంవత్సరాల క్రితం మన ఇండియాకి వచ్చింది. కాబట్టి ప్రకృతిలో పంచభూతాలు ఎంత నిజమో ఇవి కూడా అంతే. కాబట్టి మంచి ఆరా ఉంటుంది, చెడు ఆరా ఉంటుంది. మంచి చేసేవాళ్ళు ఉంటారు, చెడు చేసేవాళ్ళు ఉంటారు. కాకపోతే ఇది ఆఖరి పాదం కలియుగానికి వచ్చేసింది కాబట్టి దాదాపుగా ఆల్మోస్ట్గా అందరి జీవితాల్లో చాలా ప్రెషర్స్ అనేటివి బాగా ఉంటాయమ్మా. ఒత్తిడి, ఆ ఒత్తిడి వల్ల చాలా యాంగ్జైటీకి లోనవుతూ ఉంటారు. కాకపోతే మా దగ్గరికి వస్తే మాత్రం ఖచ్చితంగా 21 డేస్లో వాళ్ళ ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుందండి. వాళ్ళు మా దగ్గరికి ఉండాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక కాల్ చేస్తే సరిపోతుంది.
ఫోన్లోనే
ఫోన్ గోత్రనామాలు చెప్పి ఫోన్లో చెప్తే అయిపోతుంది, అయిపోతుంది.
మీరు పూజ చేయిస్తారా?
నేను చేపిస్తా అఘోరాలతో, నాకు తెలుసు వాళ్ళు ఎక్కడ ఉంటారో ఇదంతా తెలుసు, చేపిస్తా. చాలామందికి చేపించాను, చాలామంది మంచిగా అయ్యారు. 200% చేపిస్తా ఖచ్చితంగా.
సరే గురుగారు, చాలా సంతోషం అండి.
అమ్మా ఓకే.